వెల్కమ్ టు సిజే టీవీ నేను మీ శ్రీనివాస్ వాలి నిన్న ఏదైతే మనకి వినాయక చవితి సందర్భంగా నిన్న అన్ని పత్రికలు కూడా హాలిడే సో ఇది ఈనాడులో ఈరోజు మనం చూడొచ్చు పాఠకులకు ప్రణాయకులకు ఏజెంట్లకు సేవలకు ఈనాడు వినాయక చవితి సెలవు వినాయక చవితి సందర్భంగా బుధవారం ఈనాడు కార్యాలయం సెలవు ఈ గురువారం సంచిగా వెలువడదు ప్రదర్శనం శుక్రవారం చైర్మన్ సో ఏంటంటే నిన్న పండగ ఈ రోజు న్యూస్ పేపర్ రాలేదు కాబట్టి నిన్నటి వార్తల ఏవైతే ఆ ఫిలిం సంబంధించిన వార్తలే మీకు అప్డేట్ ఇస్తాను సో ఆ యొక్క ఫిలిం సంబంధించిన వార్తల్లోకి వెళ్లే ముందుగా మనం ఈనాడు సినిమా పేజీలో నిన్న వచ్చినటువంటి వార్తలు ఏంటో తెలుసుకుందాం ఈనాడు సినిమా పేజీలో సంతృప్తినిచ్చిన చిత్రం సుందరకాండ గౌతమ్ వెంకటేష్ నారాయణ మనోజ్ సంతోష్ తిరిగి సో రెండు సినిమాలు వాయిదా అనేవి వచ్చింది ఇటీవల సినీ కార్మికుల వేతనాల పెంపు కోరుతూ కొన్ని రోజులు ఆ రోజులు ఆందోళన పాట పడడంతో ఆ ప్రభావం సినిమా పై పడింది దీంతో మాస్ జాతర బిరాయి చిత్రాలు అనుకున్న సమయానికి రాయకపోతున్నాయి రవితేజ హీరోగా నటించిన మాస్ జాతర వాయిదా పడింది త్వరలోనే కొత్త తేదీని ప్రకటిస్తామని నిర్మాత చెప్పారు సెప్టెంబర్ ఐదు రావాల్సిన తేజ సజ్జా హీరోగా నటించిన బిరాయి అదే నెల పన్నెండు కు సో కంటిన్యూగా గా మనం చూసాం ఇరవై రోజులకు సినీ కార్మికుల సమ్మె నేపథ్యంలో సినిమాల షూటింగ్ సాగడం వల్ల ముఖ్యంగా మిరాయి అలానే మాస్ జాతర సినిమా కూడా విడుదల తేదీలు మారాయి అయితే మాస్ జాతర సంబంధించి ఇంకా డేట్ కన్ఫర్మ్ చేయనప్పటికీ కూడా మిరాయి సెప్టెంబర్ ఐదున రావాల్సింది సెప్టెంబర్ పన్నెండుకి పోస్ట్ అవ్వడం జరిగింది ఇక హరిహర శంకర ఒక్క కథ ఆ పెద్దగా ఈ రోజు అన్ని కూడా ఈ యొక్క ఈనాడు థర్టీ సంబంధించినటువంటి విషయాలని ప్రత్యేకంగా ఇక్కడ ముందు పరచడం జరిగింది ఈనాడు ఇక మనం ఆ తెలుగు దినపత్రికలో ఏమైనా వార్తలు ఏమో చూసే ప్రయత్నం చేద్దాం ఆలస్యమైన మాస్ వినిపించేలా రవిందర్గా బాబు గోవర్ దర్శకత్వంలో తెలియజేస్తున్న మాస్ జాతర సితారా ఎంటర్టైన్మెంట్ ఫార్చూన్ ఫోర్ సినిమాస్ బ్యానర్ పై నాగవంశి సాయి సౌజన్య నిర్మిస్తున్నారు వాస్తవానికి వినాయక చవితి కారణంగా బుధవారం విడుదల కావాల్సిన ఈ మూవీ కొన్ని కారణాలలో బయటపడింది ఇటీవల ఇండస్ట్రీలో జరిగిన సమయంలో కీలకమైన కంటెంట్ పూర్తి చేయడంలో ఊహించని జాప్యం కారణంగా సినిమా సిద్ధంగా మని నిర్మాతలు అధికారులు తెలిపారు కంగారుగా సినిమా విడుదల చేయడం కంటే కాస్త సమయం తీసుకొని బెస్ట్ అవుట్పుట్ ఆడేసుకు గొప్ప అనుభూతిని అందించేలా ఈ నిర్ణయం తీసుకున్నామని త్వరలోనే కొత్త అనౌన్స్ చేస్తామని కాస్త ఆలస్యమైన అయిన మాస్ పండుగలను థియేటర్ తీసుకొస్తామని నిర్మాత అన్నారు దీపావళి విడుదల కాలుందని తెలుస్తుంది రవితేజలు ఈ డెబ్బై ఐదో సిగ్గు సిరి లాగిరుnga నటస్తంది ఇగా ఎబోదే తేజ సజ్జగిరువా కార్తిక్ ఘటవానిద చోతలో పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పైన కీసి విశేష ప్రసాల్ కృతీ ప్రసాల్ ద విశోచిత్రం మిరై మిరై సామంచు కూడా మనం అనుకునాం డేట్ 12వ కొస్తుందనే విషయాన్ని అనుకునాం ఇగా క్లీన్ ఫ్యామిలీ ఎంటర్‌టైన్‌మెంట్ గా సుందరకాండ నార రోహిత్ సోమరి దీని గెంకోడి ఒక్కు కరమారణ జీవితం పై నేపథ్యంలో చిత్రీకరించిన సినిమా బ్రహ్మాండ ఆమని బలరమ్మ జయరామ్ కుమారక్క బీ రాజు కథాపాత్రలో రాంబాబు దర్శకుడు దాసరి సురేష్ నిర్మించిన ఈ చిత్రం ఆగస్టు ఇరవై తొమ్మిదిన విడుదల సిద్ధమవుతుంది ఈ సినిమా ప్రకారం నిర్వహించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ ఆమని మాట్లాడుతూ ఈ మూవీ తెలుగు ప్రేక్షకులకు కొత్త అనుభూతిని ఇస్తుందని అందరూ చూసి ఆదర్శాన్ని కోరుకుంటున్నా అన్నారు ఇది తమ కెరియర్ లో గుర్తిరిపోయే చిత్రం అవుతుందని నటేంద్రుడు అన్నారు ఇది ఆమరి సంబంధించి ఈ మధ్య ఆమె రీఎంట్రీ తర్వాత డిఫరెంట్ రోల్స్ చేసినప్పుడు కూడా అన్ని సినిమాలు చేస్తుందేమో అనిపిస్తుంది సో వచ్చే ప్రతి అవకాశాన్ని కూడా తను యాక్సెప్ట్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది ఎందుకంటే కంటిన్యూగా చిన్న పెద్ద సినిమాలో చిన్న రోజు అయినా పెద్ద రోజు అయినా మదర్ సిస్టర్ అది రకరకాల క్యారెక్టర్స్ లో ఆమె ప్రజలు కనిపిస్తుంది ఇదే క్రమంలో ఆమె బ్రహ్మాండ పోస్టర్ మాత్రం బ్రహ్మాండ అఖండ రేంజ్ అయితే ఆయన డిజైనింగ్ ఉంది కానీ సినిమాలో కంటెంట్ ఎలా ఉంటుంది అనేది రిలీజ్ అయితే గానీ తెలియదు ఇరవై తొమ్మిది ఈ యొక్క సినిమా సంబంధించి ఒక ప్రెస్ మీట్ అయితే రష్మికా మందన్న నేషనల్ ఫ్రెష్ సంబంధించినటువంటి ఒక తెలిసి కలిసే మనసీ రష్మికా మందన్న దీక్షిత్ అన్నట్టు రాహుల్ రవిందన్ దర్శకాల చిత్రం ద గర్ల్ ఫ్రెండ్ మంగళవారం చిత్రం నుంచి ఏం జరుగుతోంది అనే గ్రీక్ సాంగ్ రిలీజ్ చేశారు హేషం అబ్దుల్ వహాబ్ ఈ పాటను కంపోజ్ చేయడంతో పాటుగా చిన్మయ్ తో కలిసి పాడారు కల కల మను కల కలిపిన కథ మొదల కల నరిగిన నిజము కల ఏం చెయ్యను తడబడిన తప్పటడు ఏమో చాలా ఏం జరుగుతుంది ఈ పాట రాసిందరూ తెలుసుకోవాలి రాకేంద్ర మౌలి సాహత్యాన్ని అందించాడు బ్యూటిఫుల్ లవ్ స్టోరీగా అనుకుంటున్న ఈ చిత్రంలో రావు రమేష్ రేవతి ఇతర పాత్ర పోషిస్తున్నారు రష్మిక మందన హీరోయిన్ మెయిన్ గా ఉన్నటువంటి

వశిష్ట సింహ మాట్లాడుతూ టైటిల్ వినగానే స్టోరీ ఆసక్తి కలిగింది దర్శకుడు నిరీక్షణ చేసిన దాని కంటే విజువల్ అద్భుతంగా వచ్చింది ఈ కథ మన చుట్టుపక్కల జరుగుతున్నట్టుగా అనిపిస్తుంది అలాగే స్క్రీన్ పే కొత్తగా ఉంటుంది ఓ మిడిల్ క్లాస్ యువకుడిగా ఈ సమాజాన్ని ప్రతిబింబించేలా నా బాధ ఉంటుంది ఇందులో ప్రతి పాత్రకు బాధపడి థీమ్ లింక్ ఉంటుంది త్రిబాణంలో ఎవరు ఏ బాణం అనేది ఈ సినిమా చూస్తేనే తెలుస్తుంది ఇది బాగుడే చిత్రం కాదు బాధపరికుడు అతని శక్తి ఈ తరానికి చెప్పే సోషియో థ్రిల్లర్ సమాజంతో కొన్ని ఘటనలకు సమాజంలో నిత్యం చూస్తున్నాం వాటి అన్నిటినీ సమాధానాలుగా చెబుతూ సందేశాత్మకంగా తీసిన ఈ చిత్రం అందరిని ఆకట్టుకుంటుంది అన్నారు సో ఈ త్రిభాణధారి బార్బరిక్ అనేది మనం వింటూ వింటుంటే ఇది ఒక మైథలాజికల్ టచ్ ఉన్నటువంటి సోషియో ఫ్యాంటసీ లాగా అయితే మనకు తెలుస్తా దీంట్లో ముఖ్యంగా అంటే ఉదయ భవను చాలా గ్యాప్ తర్వాత తను రీఎంట్రీ ఇచ్చినట్టు కనుకోవచ్చు గతంలో టీవీలో ప్రముఖంగా కనిపించినటువంటి ఉదయ భవనం చాలా గ్యాప్ తర్వాత ఈ త్రిపాణి దారిలో ఒక కీలకమైన వార్త చేస్తున్నట్టు వార్తలు వచ్చాయి సో తను కూడా పర్సనల్ సో ఈ ఉదయభా క్రియేట్ మళ్ళీ తన వరుస సినిమాలు చేస్తూ అందరినీ అలరించాలని చెప్పేసి మనం కూడా కోరుకున్నాం ఇక హరిహర హరిహర శంకర ఇది ఒకటి ఆ చిన్న సినిమా హరిహరూర్ సంబంధించి ఇక ఇది ఇక్కడ చాలా ఎంగడు నారా రోహిత్ పోరాటం టై వెలుగులో వచ్చాయి సాక్షి దిన పత్రికలో సినిమా వార్తలు చూసేస్తాం దాదాపుగా మాస జాయిదా లేకపోతే భౌగోళిక సంబంధించినటువంటి ఒక కథలు అయితే ఇచ్చారు తెలుగు సినిమా అకాడమీ ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పిన చిత్రం బాహుబలి ప్రభాస్ హీరోగా అనుష్క తమన్న హీరోయిన్లుగా రాణా వంటి కృష్ణ సత్యరాజ్ ముఖ్య పాత్రలుగా ముఖ్య తారలుగా నటించారు ఎస్ ఎస్ రాజమౌళి దర్శకత్వం వహించారు షోభు ఎలాగంట ప్రసాద్ దేవిని నిర్మించిన బాహుబలి ద బిగినింగ్ రెండు వేల పదిహేను జూలై పదిహేనున బాహుబలి టూ దూజన్ రెండు వేల పదిహేడు ఏప్రిల్ ఇరవై ఎనిమిది రెండు భాగాలుగా విడుదలై బ్లాక్ బ్లాస్టర్ గా నిలిచి రికార్డులను సాధించిన సంగతి తెలిసిందే కళ బాహుబలిక బిగినింగ్ విడుదలై పదేళ్ళు అయిన సందర్భంగా ఈ చిత్రాన్ని మరోసారి ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నారు మేకర్స్ తొలి ద్వితీయ భాగాలను కలిపి బాహుబలి ద ఎపిక్ పేరుతో అక్టోబర్ ముప్పై ఒకటిగా విడుదల చేస్తున్నారు ఈ సినిమా టీజర్ ని మంగళవారం సోషల్ సోషల్ మీడియా వేదికగా రిలీజ్ చేశారు రాజమౌళి విడుదలైన కొద్ది సమయానికి టీజర్ ఆన్లైన్ లో వైరల్ గా మారడం విశేషం బాహుబలి ద ఎపిక్ ప్రమోషన్స్ ని త్వరలోనే ప్రారంభించారు మేకర్స్ ఏదైనా ఒక కొత్త ప్రయోగం సందేహం లేదు ఎందుకంటే ఆ ఒక రెండు పార్టీగా వచ్చిన సినిమాని ఒకే పార్టీగా చూపించడం అనేది ఖచ్చితంగా మంచి ప్రయోగం మంచి ప్రయత్నం జనాలు కూడా ఆరాధిస్తారు ఎందుకంటే రెండు సినిమాలు ఆ కథను తెలుసుకోవాలంటే ఒక సినిమా చూస్తే సరిపోతుంది కదా ఒకే సినిమాని రెండింటిని ఎడిట్ చేసి కథ దీంట్లో ఎక్కడ ఒకే కథ రెండు రిలీజ్ చేయడం జరిగింది ఈ రెండింటి మధ్యలో రెండు సంవత్సరాలు పైగా గ్యాప్ ఉంది అయినా కూడా సెకండ్ పార్ట్ వచ్చినప్పుడు ముందు ఒక టూ టు త్రీ మినిట్స్ డైరెక్ట్ చేశారు కథలో ఏం జరిగింది అనేది సో అంత అవసరం లేకుండా మొత్తం కథలంతా కూడా ఒకేసారి చూపుతాను అనేది ఖచ్చితంగా బాగుంటుంది ఆ యొక్క యుద్ధ సన్నివేశాన్ని కొంత ట్రిక్ చేస్తా అవసరం ఎందుకంటే దాంట్లో ఉంటుంది దీంట్లో ఒక రెండు కలిపి హెవీ కాకుండా షార్ట్ గా కట్ చేస్తున్నారు రాజమౌళి విషయంలో మనకి సందేహం అవసరం లేదు ఎందుకంటే దీన్ని కూడా కొంత సినిమా చేసినప్పుడు ఏ విధంగా అయితే కష్టపడతారో ఆ విధంగా కష్టపడ్డా లో ఫైల్ అవుట్పుట్ కోసం అని చెప్పేసి మనం వార్త రాజమౌళి లాంటి ఒక తెలుగు బ్రైడ్ ఇండియన్ ప్రైడ్ అయినటువంటి దర్శకుడు ఇలాంటి ప్రయత్నం చేస్తున్నారంటే ఖచ్చితంగా దాంట్లో ఫుల్ ఎఫర్స్ పెట్టాలనే విషయంలో ఏమాత్రం సందేహం లేదు అయితే ఈ సినిమా కూడా ఖచ్చితంగా మంచి హిట్ అవుతుంది రాజమౌరికి గ్యాప్ అయితే వచ్చి త్రిబురా తర్వాత ఆ సినిమా ఇంకోటి మహేష్ బాబు టైం పడుతుంది అదిగా కూడా మొదటి పార్ట్ రిలీజ్ అయింది రెండు వేల పదిహేనులో లో ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు అంటే టెన్ ఇయర్స్ అయిన సందర్భంగా కూడా ఈ యొక్క సినిమా రిలీజ్ చేయడం ఇక్కడ విశేషం కూడా ఉంది సో కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాజమౌళి అండ్ టోటల్ బాహుబలి టీ వారవాసి వి నా ఉంటాయి మంచు మనోజ్ ఒగ్గు కళాకారులకు వచ్చాడు హరిగాని కదా హరి శంకర ఎందుకు రప్పించారు ఆ నన్ను ఇప్పుడు ఇక్కడికి ఎందుకు రప్పించారు ఏదైనా సమస్య అంటూ మొదలవుతుంది కొత్త లోక వన్ చంద్ర సినిమా సూపర్ హీరో చంద్ర కళ్యాణి ప్రియదర్శి నటించిన

సో దుర్గ సన్మాన్ ప్రొడ్యూస్ చేసినట్టు ఒక సినిమా ఈ సినిమా మలయాళంలో మంచి విజయం సాధించింది దీన్ని తెలుగులోకి డబ్ చేసి రిలీజ్ చేస్తున్నారు దీన్ని ప్రముఖ నిర్మాత సూర్యదేవ నాగవంశీ దీన్ని రిలీజ్ ఒక వార్త సో ఇక ఎన్నో తెలుగులతో ఉంటాయి మంచు మనోజ్ ఓ సినిమాని ప్రేక్షకుల ముందుకు తీసుకురావడం అనుసభం కాదు దాని వెనక ఎంతో మంది ఇష్టంగా ఉంటుంది ఇండస్ట్రీలో పనిచేసే వారిని సినిమా సినిమా వాడే అని చాలా మంది సులభంగా మరి అడుగుడుగులు ఉంటాయి ఇక్కడ ఉండగలమైరో నారా రోహిత్ హీరోగా కృతి వాహాని శ్రీదేవి విజయ్ కుమార్ హీరో హీరో చిత్రం సుందరకాండ వెంకటేశ్ నిర్మలపూడి దర్శకత్వంలో సంతోష్ చిన్నపొల గౌతమ్ రెడ్డి రాకేష్ మహాత్వాడి నిర్మించిన సినిమా నేరు విడుదలవుతుంది ఈ సందర్భంగా ఆ మాట్లాడుతూ హాజరైనటువంటి మనోజ్ మాట్లాడుతూ సుందర కళ చిత్రాన్ని ప్రేక్షకులు గొప్ప విజయం అందించాలని కోరారు ఫ్యామిలీ ఫ్రెండ్స్ చూసి మమ్మల్ని ఆశీర్వించండి కానీ కోరారు మా మూవీ చూసి ఎంజాయ్ చేస్తున్నా చేస్తాను సంతోషించిన పౌరుల గోదం రెడ్డి మహేష్ అన్నారు సో ఇది మంచు మనోజ్ సంబంధించి మనోజ్ మంచు మంది మీరు సినిమాస్తున్నాడు డిప్యూటీ బాగానే అనే విధంగా అంతా కొద్దిగా బాడీ మీద కేర్ తీసుకున్నట్టు ఆ కనిపిస్తున్నాడు మంచి ఫిట్ గా అయితే కనిపిస్తున్నాడు మంచి పర్ఫార్మర్ అయినటువంటి మనోజ్ కొన్ని పర్సనల్ ఇష్యూస్ ఆ స్వయం కృత బలవంతుని కొన్ని అనుకోని సమస్యల వల్ల వెనుకబడ్డాడు నిజానికి తెలుగులో ఆ జనరేషన్ లో మంచి ఈజ్ ఉన్న నటుడు మంచి డైలాగ్ డైలరీ ఉన్నటువంటి తెలుగు డిక్షన్ కరెక్ట్ గా పలికేటువంటి నటుడు చెప్పవచ్చు ఎందుకంటే మోహన్ బాబు వారసుడుగా ఉన్నటువంటి మంచు మనోజ్ అనుకున్న అయితే రాలేదు దానికి సెక్స్ చాలా మంది ఏంటంటే అతను బిహేవియర్ కూడా అంటారు దాని తోడుగా వ్యక్తిగత కారణాలు మనం చూసాం ఫ్యామిలీ రకరకాల గొడవలు ఉండటం అతను టైం కి షూటింగ్ రావడానికి షూటింగ్ వచ్చిన అందరూ ఎక్కువ షూటింగ్ అంతరాజ్యానికి రకరకాల ఏది ఏమైనా ఆయన వ్యక్తిగత కారణాలతో కొంత ఫ్యామిలీకి దూరంగా ఉండటం రెండవ వివాహం ఇలా పద పలు కారణాలతోటి కొంత మీడియాలో ఇష్టం వచ్చినట్టుగా ఫ్యామిలీ గురించి మాట్లాడుకోవడం డాక్టర్ మోహన్ బాబు గారి విష్ణు గాని మనోజ్ గారి మాట ఇవన్నీ కారణాల వల్ల కొంత వెనుకబడ్డాడు మంచి నడిపోయినటువంటి మనోజ్ తిరిగి గత వైభవాన్ని అనుకోడు అంత గత కంటే గతం ఎక్కడ ఎక్కువ లేదు మంచి విజయాలతో ముందుకు వెళ్ళాలి ఎందుకంటే విరాగ్ అంటే పెద్ద సినిమాలో విరంగా చేస్తున్నాడు ఓ హీరోలా అనే కాకుండా పలు రకాల క్యారెక్టర్స్ విరంగా క్యారెక్టర్ ఆర్టిస్ట్ సపోర్టింగ్ హీరోగా సెకండ్ హీరోగా ఇలా రకరకాల క్యారెక్టర్ చేస్తున్నటువంటి మంచి మనోజ్ కి మంచి రోజులు రావాలని మనం కూడా కోరుకుంటాం

ఇది అన్ని అయిపోయాయి సో ఇది ఈ రోజు ప్రముఖ పత్రికల్లో వచ్చినటువంటి సినిమా రేపటి సినిమాతలతో బలికలు అంతవరకు చూస్తూనే ఉండండి శ్రీనివాస్ వాలి